హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఎక్దమ్ సూపర్గా ఉన్నాను. అందరికీ కనుమ శుభాకాంక్షలు. అయ్యయ్యో మర్చిపోయానండి, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. అవును, టూ డేస్ నుంచి కొంచెం చలి తక్కువగా ఉంది కదా. హమ్మయ్యా, నాకు మాత్రం చాలా హ్యాపీ. లేకపోతే ఏంటబ్బా, పొద్దున్నే నా దినచర్య తుమ్ములతో స్టార్ట్ అయ్యేది. అన్నట్టు చలికాలం పోయినట్టేనా లేదా శివరాత్రి దాకా ఉంటుందా? అంటే శివరాత్రికి శివశివ అంటూ చలిపోతుందట. ఇది నేనన్నమాట కాదండోయ్, పెద్దలనే మాట. ఇదంతా సరే కానీ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? నా విషయానికి వస్తే భోగి రోజు నాకు అస్సలు బాగాలేదండి. ఏదో ఒక చిన్న ముగ్గు వేశా. నెక్స్ట్ డే మాత్రం బాగానే వేశాను. అంత కష్టపడి వేసి పొద్దున్నే లేచి ఆ ముగ్గును తుడిచాలనేసంటే చాలా అంటే చాలా బాధేసింది. ఆ ముగ్గు వేసేటి రోజు మాత్రం పొద్దున్నే విపరీతంగా దోమలైతే బాగా అంటే ఎట్టా పడితే అట్ట కుట్టేశాయండి. అయినా సరే దోమలు కుట్టించుకుంటూ కుక్కల అరుపులు వింటూ, మాకు పక్కనే బిహెచ్ఎల్ ఉంటుంది, అందులోంచి నెమళ్ళ అరుపులు వింటూ ప్రశాంతంగా ముగ్గు వేశాను. అందరూ రాత్రే ముగ్గు వేసుకున్నారు. చుట్టుపక్కల ఎవరన్నా లేస్తారేమో అంటే ఎవ్వరూ లెగలేరు. ఏ మాటకు ఆ మాటే అబ్బా. నా చిన్నగున్నప్పుడు మా అమ్మ పొద్దున్నే లేపేది. లెగకపోయేసరికి అమ్మ నా బూతులు తిట్టైనా లేపేది. ఛీ నా బతుకాన్ని లేచి కిందికెళ్ళి ముగ్గు వేసి పైకొచ్చేదాన్ని. మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూద్దాం అనుకునేదాన్ని. ఆ పక్కింటోళ్ళు చూడు ఎలా వేశారో, ఈ పక్కింటోళ్ళు చూడు ఎలా వేశారో అని అనేది. కొంచెం కూడా తనకి సాటిస్ఫై అనేది ఉండదండి అసలు. ఏది ఏమైనప్పటికీ నేను కింద నుంచి ముగ్గేసి పైకి వచ్చేలోపు మా అమ్మ వేడివేడిగా పాలు ఇచ్చేసేది. అండ్ ఇల్లు తుడిచేసి, గడపలు కడిగేసి, ముగ్గులు పెట్టేసి, అన్నీ నీట్గా చేసేసి, బెడ్షీట్లు మార్చేసి, అన్నీ చేసి నాకు వేడివేడి పాలిచ్చేది. ఇప్పుడు నేను చూపిస్తుంది మీషోలో తీసుకున్నాను దీపాలు పెట్టడానికి. వత్తి స్ట్రైట్గా ఉంటుందండి. మన ఏమంటారు, తూర్పుకు పడమరకు అలా పెట్టకుండా మనం వత్తులు మామూలుగా వేస్తాం కదా, అలా వేయకుండా ఇది సెంటర్లో ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు ఏ దిక్కున ఉన్నది అన్న టెన్షన్ లేకుండా స్ట్రైట్గా వెలుగుతూ ఉంటుంది. పొద్దున్నే పూజ అయిపోతే మాత్రం ఆ సాటిస్ఫాక్షనే వేరు. అండ్ ఇది వచ్చేసి చికెన్ అండి, చికెన్ కర్రీ. నిన్న నైటే నేను మ్యారినేట్ చేసి పెట్టేశాను. చికెన్లోకి ఉప్పు, కారం, అల్లం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొత్తిమీర, లవంగాలు, ఇలాచీ, పుదీనా, సాజీరా, దాల్చిన చెక్క, ధనియాలు, చికెన్ మసాలా ఇవన్నీ వేసి నైట్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ వంట చేసే ఒక వన్ అవర్ ముందు తీసి బయట పెట్టేశాను. నెక్స్ట్ పెసరగారెలకు పప్పుని మిక్సీలో వేసి దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, ధనియాల పొడి వేసి మిక్సీ పట్టాను.
పప్పు కొంచెం మెత్తగా అయ్యింది, అందుకే దాంట్లో కొంచెం శనగపిండి వేసి కలిపి కాసేపు పక్కన పెట్టుకున్నాను. అదేందోనండి, పెసరగారెలు నేను ఎప్పుడు వేసినా కూడా పప్పు ఎందుకో మెత్తగా అవుతుంది, ఎందుకో నాకు కూడా తెలియట్లేదు. చికెన్ కర్రీ ఉడికేలోపు అన్నాన్ని పొడి పొడిగా చేసుకుందాం. పొడి చేసుకున్న అన్నాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత చింతపండుని తీసుకొని బాగా మెత్తగా పిసికి గుజ్జు తీసి కూడా పక్కన పెట్టుకోవాలి. అంతలోపు గారెలు వేసేసుకున్నాను. గారెలు అయ్యాక పూరీలకు రెడీ చేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు కూడా అయిపోయాయి. నెక్స్ట్ బగారా సిద్ధం చేసుకున్నాను. ఆల్రెడీ తాలింపు వేసేసాను, దాంట్లోకి వాటర్ పోస్తున్నాను. బగారా అయ్యేలోపు పులిహోరను కలిపేసుకుందాము. తాలింపు వేసి చింతపండు గుజ్జు ఆల్రెడీ గిన్నెలో వేసేసాను. చికెన్ కర్రీ కూడా అయిపోయింది, అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. పూరి, వడలు, పులిహోర, చికెన్ కర్రీ అయిపోయింది. బగారా కూడా అయిపోవచ్చింది. ఒక మూడు విజిల్స్ వచ్చినాయి అనేసి అంటే బగారా కూడా అయిపోతుంది. ఇదండి మా కనుమ స్పెషలు. ఈ వీడియో అంతా ఈ రోజుదేనండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.